రాబా. వస్తా ఉండు, వస్తా ఉండు. ఒక్క నిమిషం.
కాపాడాలి, కాపాడాలి. కాపాడాలి, కాపాడాలి. కాపాడాలి, కాపాడాలి.
కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతాకి. హిందూ బంధువులందరికీ, సమాజ వ్యక్తులకి, మన సమాజంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి చేతులెత్తి నమస్కరిస్తున్నా. గోమాత మనిషి యొక్క జీవనం. హిందూ అంటే ఎట్లా మతం కాదు ధర్మమో, గోమాత మనిషి యొక్క జీవనం. అలాంటి గోమాతను అమ్ముకొని మన హిందువులు కొంతమంది తప్పు చేస్తా ఉన్నారు. దాన్ని తీసుకెళ్ళి బలి చేస్తూ మన ఉనికినే నాశనం చేస్తా ఉన్నారు. గోవు లేదంటే వర్షాలు లేవు, వృక్షాలు లేవు, మనిషి యొక్క జీవితమే లేదు. కాబట్టి దయచేసి గోవుల్ని కాపాడుకుందాం. ఈ ప్రెస్ మీట్ ఇక్కడ సమావేశం ఏంటంటే, రాత్రి నాలుగు కంటైనర్లు వచ్చింది. తిరుపతి నుంచి బజరంగ్ దళ్ వాళ్ళు హైవేలో వెళ్తూ ఆపినారు. దాంట్లో రెండు తప్పించుకునింది. మిగతా దొరికిన రెండు బండ్లలో అతని లీడర్కి ఫోన్ చేస్తే, అతను ఒక మాఫియా, అతనికి ఫోన్ చేస్తే తక్కువ మెంబర్స్ ఉంటే తొక్కించుకుని వెళ్ళిపోండి అంటాడంట వాడు. ఎంత ధైర్యం ఉండాలా, ఎంత నెట్వర్క్ ఉండాలా వీళ్ళది, ఎంత పకడ్బందీగా వీళ్ళు గోవుల్ని తరలిస్తా ఉన్నారు, చంపుతా చంపుతా తింటా ఉన్నారు. ఒకటి. రెండోది, పట్టిన రెండు రెండు కంటైనర్లు, ఒకటి ఇక్కడ ఉంది, ఇంకోటి పుంగనూరు పంపించినారని మన గంగవరం పోలీసులు చెప్పినారు. ఆ కంటైనర్ కోసం, ఆ గోల్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. అలాగే దయచేసి మన దేశంలో గో నిషేధ చట్టం ఉంది, తీసుకొచ్చినారు. దాన్ని మనము కరెక్ట్గా మన హిందువులు కాపాడుకోవాలా, ఆ చట్టాన్ని మనం ఇంప్లిమెంట్ చేయాలా. పోలీసు వారు కానివ్వండి, ఎంఆర్ఓ కానివ్వండి, మున్సిపాలిటీ వాళ్ళు కానివ్వండి, ఇక్కడ పలమనేరులో రంగబాబు దగ్గర కూడా గోవును వధిస్తూ ఉన్నారు. వాళ్ళకు మన కొంతమంది హిందువులు వాళ్ళకు హిందువులు అమ్ముతా ఉన్నారు. దయచేసి వాడిచ్చే 1500 2000కి చిన్న చిన్న దూడలు, చిన్న చిన్న దూడలు, పాపం మగ దూడలు అయితే అమ్మేస్తారా? వాటిని అమ్మడం వల్ల రైతులు ఆయా రైతు ఇంట్లో చాలా నష్టాలు కష్టాలు జరుగుతాయి. మీకు అర్థం కాదు అది. మనకెందుకు ఈ చావులు, మనకెందుకు ఈ బాధలు అంటే నువ్వు ఆ గోవును అమ్మడం వల్లే ఆ చిన్న దూడని తల్లి నుంచి వేరు చేస్తారు. వాడిచ్చే 15 2000, నీకు జ్వరం వస్తే కూడా సరిపోదు ఆ 2000. దయచేసి అమ్మద్దండి. మన గోశాలలు ఉన్నాయి, మాకు ఫోన్ చేసింటే మేము వచ్చి గోశాలకు తరలిస్తాము. మీకు ఆ వాడిచ్చే డబ్బులు అయితే మేము ఇస్తాం, దానికంటే 1000 రూపాయలు మేము ఇస్తాం. దయచేసి హిందువులందరికీ ఆ గోవులు అమ్మే వాళ్ళకి చేతి మొక్కుతా ఉన్నా, దయచేసి ఆ గోవును అమ్మకండి. మీ వంశాంకురానికి నష్టం వాటిల్లకుండా చూసుకోండి. మన హిందువులందరూ ఒకటే అవ్వండి. చాలా మంది ముస్లిమ్స్ కూడా నాకు చెప్పి బాధపడినారు, ఇది కరెక్ట్ కాదు, మా ఇక్కడ వీళ్ళు చేస్తా అనేది తప్పని మా ముస్లిమ్సే నాకు చాలా మంది చెప్పినారు. అక్కడ వెళ్ళే ప్రతి ఒక్కరూ ముక్కు మూసుకుంటారు, నోరు చాలా మేము పోవడం మానేసినాం. ఆ పక్క పోవాలంటేనే భయంగా ఉంది. ఆ పక్క అంత నీచంగా ప్రవర్తిస్తున్నారు, అంత నీచంగా చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్క అందరూ హిందూ బంధువులందరికీ నమస్కారం తెలియజేసి ఒకే విన్నపం, దయచేసి గోవును కాపాడుకోండి. ఏ మతమైనా గోవుని కాపాడుకోకపోతే వినాశనం తప్పదు. మీకు చేతులెత్తి మొక్కుతా ఉన్నాను, ప్లీజ్. జై శ్రీరామ్. గోమాతని కాపాడుగాక.
గోమాతాకి జై. గోమాతాకి జై. ఈరోజు గత రాత్రి 12 గంటలకి ఆ గోవు అక్రమ రవాణాని బజరంగ్ దళ్ కార్యకర్తలు కీర్తి గారి బృందం గారు అడ్డుకున్నారు. ఈ ఆవులంతా 3 కంటైనర్ ఎద్దుల్ని, ఆవుల్ని ఈరోజు వాళ్ళు ప్రభుత్వానికి అప్పగించడం జరిగినది. ఈరోజు ప్రజలందరూ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇటు విలువైన గో సంపదను అక్రమంగా తరలించడం వల్ల తాత్కాలికంగా డబ్బు రావచ్చు, కానీ దీర్ఘకాలికంగా మన ప్రభుత్వానికి కానీ, మనకు కానీ, ప్రజలకు కానీ ఎక్కువ హాని జరుగుతుంది. ఎందుకంటే ఆవులు మనకు కన్న తల్లి లాంటిది. ఎందుకంటే ప్రతిరోజు ప్రతి వ్యక్తి పాలు తాగుతారు. ఈ పాలు ఎక్కడి నుంచి వస్తుంది? ఆవుల నుంచే వస్తుంది, గోమాత నుంచే వస్తుంది. ఆ గోమాతని కషాయ వానికి అప్పగిస్తే ఏమొస్తుంది మనకి? కాబట్టి గోరక్షణ చేసేది, గోవుల్ని కాపాడేది ప్రతి ఒక్కరి బాధ్యత. అది ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల. మనం ఈరోజు పాలు, పెరుగు, నెయ్యి అంతా తాగుతా ఎక్కడి నుంచి వస్తుంది? గోవుల నుంచే వస్తుంది. వీటిని కాపాడి సంరక్షించే బాధ్యత ప్రతి వ్యక్తిది. కుల మత రహితంగా ప్రతి ఒక్కరు కూడా గో సంరక్షణకు ముందుకు రావాలని చెప్పి మేము ప్రజలందరికీ కూడా పిలుపునిస్తున్నాము. అదేవిధంగా ఎద్దులు ఉన్నాయి. ఈ ఎద్దుల వల్ల ఎంత భూమి, ఎన్ని ఎకరాల, కోట్ల ఎకరాల భూమిలో సాగు చూస్తే ఒక ఎద్దు ఎట్టుంటుంది? కొన్ని వంద, ఒక రెండు జత ఎద్దులు ఉంటే పూర్వకాలంలో ఒక కుటుంబము లగ్జరీగా బతికేది. కాబట్టి ఒక 2-5 ట్రాక్టర్లతో సమానం.
మన ట్రాక్టర్ డీజిల్ పోయాలి, అవన్నీ లేకుండా మన ఇంట్లో పెరిగే కసువును తిని మన ఇంట్లో మనం నీళ్లు తాగి ఒక ఎద్దు ఈరోజు వ్యవసాయం చేసి ఎంత సంపదను సృష్టిస్తుంది. ఇటువంటి సంపదని మనం నాశనం చేసే వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు ఎన్డీవీ కూటమి తరఫున కూడా మేము గోర్ హత్యకి కానీ ఎద్దుల హత్యకి కానీ మేము వ్యతిరేకిస్తున్నాము. వాళ్ళందరూ అక్రమ రవాణాని చట్టపరమైన చర్య తీసుకోవాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా పలమనేరు పట్టణ నడిబొడ్డులో మరి ఎక్కడ మన జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ లేని విధంగా మాంసం మాఫియా ఉంది. ఏరంటే రంగబాబు సర్కిల్లో. ఏమి ప్రజలందరికీ తెలియదా? దీన్ని ప్రతి ఒక్క ప్రజలు ఎదుర్కోవాల్సింది పిలుపునిస్తున్నాము. ఆ గోశాలలంతా, అక్రమ గోశాలలంతా కూడా తొలగించవలసిందిగా కోరుతున్నాము. లేదంటే మేమే తిరుగుబాటు చేసి ఆ గోశాలల పైన దాడులు చేస్తాం. గతంలో మున్సిపల్ కమిషనర్ ఒక ఆయన ఒక ఏమని చేసినాడు, దానిపైన ఏం చేసినాడు, ఆ అక్రమ గోశాల పైన పౌడర్ బ్లీచింగ్ పడుతున్నాడు. ఈసారి మాత్రము ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్కరు వచ్చి నిరాహార చేసైనా సరే పట్టణం నడిబొడ్డులో ఉండే ఆ గోశాలని, గోవధశాలని తొలగించాల్సిందిగా మేము పిలుపునిస్తున్నాము.
గోవధశాల
ప్రతి ఒక్కరు రావాలని కూడా కోరుతున్నాము. ఇంకా భవిష్యత్తులో కూడా మేము గోవులను అక్రమ రవాణా చేస్తే అడ్డుకుంటామని చెప్పి మేము ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.
ప్రతి ఒక్కరు అనుకూలంగా మనకు సేద్యము చెట్టు చేసుకొని పాలు పిండి పోసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు. దాన్ని అనవసరంగా అమ్ముకొని కషాయికి దానికో దీనికి అమ్ముకొని కోసుకొని వేస్ట్ చేస్తూ ఉన్నారు. గొడ్లని అమ్ముకోకుండా రైతులకు రైతులు అమ్ముకోనిలే, వేరే రకంగా అమ్ముకొని కోసుకోవద్దండా అని చెప్పేది మా తరపున కూడా మేము ఈ మాట చెప్తాం.
వ్యవసాయ రైతు తరపున మా వేదన.
రైతు తరపున మేము మాట్లాడుతూ ఉండేది.
ఎక్కడి నుంచి వస్తుంది లారీ?
పొలం మీద కాదురా నువ్వు.
కాదు కాదు కాదు, ఎక్కడ లోడ్ అయింది లారీ? గురజాల్లో. ఎక్కడికి వెళ్తా ఉంది? పొల్లాచి. ఎన్ని లారీలు? కాదు కాదు, నీతో పాటు ఎన్ని పట్టింది మొత్తము? రెండు.
ఆ బండి మాకు పెట్టింది సార్, ఇది ఒక్క బండి మాకు పట్టింది.
నీతో ఒకటి పట్టింది. నీతో పాటు ఎంతమంది ఉన్నారు?
అది నాకు తెలుసు.
ఒక నిమిషం ఉండు. ఎంతమంది ఉన్నారు? వాళ్ళు ఎక్కడ?
మేము ఇద్దరు డ్రైవర్లు,
ఇతనా?
నేను చేస్తున్నాను.
నీ పేరేమి? కాదు, మీరు హిందువులుగా ఉండి ఇలా దౌర్భాగ్యమైన పనికి మీరు పూనుకోవచ్చా? కాదన్న అన్న, నేను ఒక మాట్లాడతాను, సాటి హిందువుగా అడుగుతా ఉన్నా, ఇలాంటి దరిద్రమైన పనికి మీరు ముందు పడచ్చా? ఎంత వచ్చేస్తుంది? ఎన్ని రోజులు తినేస్తారు మీ పెళ్ళాం బిడ్డలు? నువ్వు తప్పుగా అనుకోకపోతే ఒక మాట చెప్తా, నీ తల్లి లేదనుకో, నువ్వు పుట్టినప్పుడు నీకు పాలు ఇచ్చింది ఎవరు?
వాళ్ళు కూలోళ్ళు కదా,
వేరే ఏమన్నా ఆవు పాలు తప్ప వేరే ఏమన్నా తిన్నా తాగినా నీకు జీర్ణం అవుతుందా? నీ బిడ్డకు జీర్ణం అవుతుందా? ఆ గోవే కదా, దాంట్లో ఒక 2000 3000 5000 వచ్చిందన్న. ప్రతి ఒక్కరూ దాన్ని అరికడితేనే కదా, ప్రతి ఒక్కరు దానికి అడ్డుకట్ట వేస్తేనే కదా. పొలం నెల మేము ఏడ ఉన్నాం, మాకు తెలిసింది పరిగెత్తి వచ్చినాం. మీరు కూడా చేస్తున్నారు కదా, మీకు బాధ్యత లేదా చెప్పండి?
అంటే వాళ్ళు కూలోళ్ళు మీరు.
ఒక విషయం, ఇదే మాలాగా వేరే మతస్థులకు సంబంధించిన ఏమైనా చేస్తుంటే మిమ్మల్ని ప్రాణాలతో పెట్టుంటారు ఇప్పటికీ. హిందువులు శాంత స్వభావాలు, గోమాతలాగా. దయచేసి ఇలాంటి పనికి పూనుకోవద్దండి. మీరు హిందువు అన్నా, హిందువే. ఈ ప్రపంచంలో ఎవరికైనా సరే తల్లి చనిపోయిన తర్వాత ఆ బిడ్డ బతుకుతుందంటే అది గోమాతే. గోమాత ఇచ్చే పాలు వల్లే బతికేది. అట్లా మనం అమ్మితే కదా వాళ్ళు తింటా ఉన్నారు, మనమే కాపాడకపోతే ఎట్లన్నా? మీరు తరలించచ్చా? న్యాయమా మీకే? పద్ధతేనా మీది? కరెక్టేనా? చేయొద్దు, ఇంకోసారి ఆ విధంగా చేయొద్దండి నా, దయచేసి చేయొద్దండి.
మీ డ్రైవర్లకంతా
చెప్పండి మీరు 10 మంది, మీ తోటి డ్రైవర్లకు అందరికి చెప్పండి, గోవులు తరలించే పనికి నేను వెళ్ళను అని ధైర్యంగా చెప్పండి.
మీరు 10 మందికి చెప్పండి.
ఏమొస్తుందన్న? 2 రోజులు తినారా నువ్వు, నీ భార్య బిడ్డ 2 రోజులు తినారా? అంతే కదా.
నిలిపినారు. ఎవరన్నా మీకు ఒక చెయ్యి వేసినారా రాత్రి కూడా కానీ ఇప్పుడు కూడా కానీ?
వాడికి ఎంత ధైర్యం ఉంటే వాడు ఒకరు ఇద్దరు ఉంటే తొక్కించుకొని వెళ్ళిపోని అంటాడు వాడు.
ఎంతమంది ఉన్నారని అడిగి తక్కువ మంది ఉంటే
అడిగి తొక్కించుకొని వెళ్ళిపోమంటాడు అంట వాడు.
వాడు మంచోడు పుట్టినాడా చెడ్డోడు పుట్టినాడా అతన్ని రమ్మని సార్ చూద్దాము.
చెప్తాడు ఆయన.
సేద్యము లేకపోతే మేము ఏం తింటాం సార్? మేము ఎద్దులు లేకపోతే మేము ఏం పెట్టుకొని తిందుము చెప్పండి సార్. వాడు కడుపు అన్నం తినేవాడు, గడ్డి తినేవాడు వాడు.
రాత్రి
వాడు ఇన్ని గొడ్లు ఎత్తుకోవాడు కోసి బండకేసి తింటే రైతు ఎట్లా బతికేది సార్? ఈరోజు పాలు లేకపోతే ఏ పాలు తీసుకొని పోయి తినేది? చెప్పండి సార్. వాడు గడ్డి తినేవాడు, వాడు బయట రాని ఇన్ని పశువులు ఎత్తుకోవాడు బండకేసి తింటే రైతు ఏ మూలం బతికేది వాడు?
దీనికి కర్త కర్మ క్రియ ఎవడో వాడు రావాలా బయటికి. ఇది పోలీసులు చేయాలా, పోలీసులు దీని మీద చర్య తీసుకొని వాడెవడో వాడిని పట్టుకురావాలా. వీళ్ళకి ఎవరికి లోడ్ ఇచ్చినారు, వీళ్ళకి ఎవరు లోడ్ పంపించినారు, దానికి పంపిస్తా ఉన్నది ఎవరు, తరలిస్తా ఉన్నది ఎవరో వాడు రావాలా బయట.
అన్న ఎక్కడి నుంచి వస్తుంది అన్న ఇది?
గురజాల సార్, గురజాల.
గురిజాల.
ఏ డిస్టిక్ నా?
ఏంటి?
ఏ డిస్టిక్?
ప్రకాశం కదా,
ప్రకాశం.
మీడియా వాళ్ళు అడగండి, ఉండండి. చెప్పు చెప్పు.
ప్రకాశం పల్నాడు డిస్టిక్ అండి. పల్నాడు
పల్నాడు డిస్టిక్ గురిజాల. అక్కడ ఎవరన్నా అక్కడ ఎవరు పంపిస్తున్నారు?
నా ఎద్దులు వచ్చి ఫామ్ లో ఉండేదా లేకపోతే రైతులు తెరిచి
రైతులు తీసుకొనుకునేది?
అక్కడ నుంచి మేము పొల్లాచి దింపుతాం. ఇంకా అంతటిగా మాకు తెలుసు. పొల్లాచి అక్కడ సంతలు అమ్ముకుంటారు మనకి. వాళ్ళు ఫామ్ తీసుకెళ్తారు.
అక్కడ రైతులు అమ్మిందా ఒకే చోట ఫామ్ లాగునిందా?
రైతులు అమ్మింది.
రైతులు అమ్మిందే. ఇది మన దౌర్భాగ్యం, ఇదే మన దౌర్భాగ్యం. రైతులు కాపాడుకోవాల్సిన రైతులు అమ్మితే గోవుల్ని ఇంకెవరు కాపాడతారు?
అన్న ఎక్కడికి?
చేసేటప్పుడు రైతులకి ఒకరు ఉంటారు కదా డబ్బు ఇచ్చి తీసుకోవడానికి, వాళ్ళు ఎవరు?
వాళ్ళు ఆంధ్ర వాళ్ళు సార్, వాళ్ళు
వాళ్ళు
ఈ ఫామ్లో దించుతామండి. అక్కడ మామూలుగా పొల్లాచి ఉంది ఫామ్, అక్కడ దించేస్తాం. మళ్ళీ అక్కడ మళ్ళీ
అక్కడి నుంచి డిస్ట్రిబ్యూషన్ అవుతాం.
ఆడ ఒక ఏరియా ఉంది, ఆడ దించేస్తారు.
రైతులకు రైతులు అంటే ఒక పని చేస్తారు.
సరుకులు జరిగే చెప్పండి.
దయచేసి ఆ ప్రజలు తెలుసుకోవాలా, గోమాత అంటే హిందువులకే కాదు ముస్లిం సోదరులకు కూడా గోమాతే. ఎందుకంటే పుట్టినప్పుడు మన అమ్మ రొమ్ములో పాలు లేకుంటే మనం తాగేది ఆవు పాలే. ఆవు పాలు మనం పుట్టినప్పటి నుంచి 5 సంవత్సరాల పిల్లల వరకు తాగుతాం. మన తల్లి కడుపులో పాలు లేకుంటే ఆవు పాలు 5 సంవత్సరాలు మనం తాగుతాం. అటువంటి గోమాతను, చిన్న దూళ్లను కొంతమంది, అది రైతులే కావచ్చు, సంతలో ఎత్తుకుని వచ్చి అమ్మేస్తున్నారు. అక్కడ కొంతమంది కొని బయట స్టేట్లకి తరలిచ్చి లోట్లు లోట్లు అక్కడ అమ్ముకుంటున్నారు గోవధకి. దయచేసి వీళ్ళకంతా విన్నపము, దీన్ని చేసే వల్ల మీకేం లాభం అండి? గోవుని సురక్షితంగా ఉంచండి. అది ప్రతి ఒక్క మనిషి అన్నాక అది ఏ మతమన్నా కావచ్చు, అందరి బాధ్యత గోవును రక్షించడం. దయచేసి ఈ పలమనేరులో కూడా కొన్ని చోట్ల మీరు ఎద్దులను అయితే కోసుకుంటారు, కానీ చిన్న ఆవుల్ని, చిన్న దూళ్ళని, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు దూళ్ళని కోస్తున్నారు రంగబాబు సర్కిల్లో. అక్కడ బిర్యానీ షాపులు కూడా ఉన్నాయి. కొంతమంది హిందువులు అక్కడ గుళ్ళ నుంచి